ఈనాడు వసుంధర కుటుంబం ఆధ్వర్యంలో నిర్వహించిన బాపు బొమ్మలు ముత్యాల ముగ్గుల పోటీలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని A1 global engineering కళాశాలలో విద్యార్థులు పోటాపోటీగా ముగ్గులు వేశారు.
ఈనాడు వాళ్ళు మాకు ఈ ముగ్గుల పోటీని సంక్రాంతి ముందుగా నిర్వహించారు. మాకు చాలా ఆనందంగా ఉంది. గతంలో మేము ఇలాంటి పోటీలను ఎప్పుడూ చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చూసాము. ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించాలని మా ఈనాడు వాళ్ళను కోరుకుంటున్నాము.
సో మేము మా కాలేజ్లో ఇప్పుడు ఫస్ట్ టైం చేస్తున్నారు. మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మా వాళ్ళు మంచిగా అంటే చాలా అంటే చాలా మంచిగా ముగ్గులేసి పార్టిసిపేట్ చేశారు. పిల్లలందరూ చాలా అంటే చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు. So thank you for Eenadu. So the Eenadu వాళ్ళు చేయడం వల్ల మా టాలెంట్ ఏంటో మాకు బయటకు వచ్చింది.
మార్కాపురం A1 global engineering కళాశాలలో ఈనాడు ETV ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాలు పంచుకోవడం జరిగింది. అందరూ కూడా మంచిగా ముగ్గులు వేయడం జరిగింది. వారికి ఈనాడు ETV ఆధ్వర్యంలో బహుమతులు కూడా ప్రదానం చేశారు. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈనాడు ETV మరి యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.